రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం, కందుకూరు జెడ్పీటీసీలను గెలిపించుకుని తీరుతామని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నేత ఎడమ మోహన్ రెడ్డి ప్రకటించారు. జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ప్రకటించిన నేపథ్యంలో ఈ మేరకు ఆయన నేడిక్కడ ఒక ప్రకటన చేశారు. ఇంతకాలం ఈ సీట్లపై కన్నేసిన వారు బాధ్యత తీసుకోవాలని ఆయన సూటిగా ప్రశ్నించారు. తాను ఒక ఓసీ మాత్రమే కాదని బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కూడా పక్షపాతిని ఆయన స్పష్టం చేశారు. ఖచ్చితంగా ఈ రెండు సీట్లను వాళ్లను గెలిపించుకోవడానికి తాను తపన పడుతున్నానని, ఆసక్తిని ప్రదర్శిస్తున్నానని ఆయన వెల్లడించారు. ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదేకమైన దీక్షతో అభివృద్ధి చేస్తున్నారని, పార్టీ కూడా డెవలప్ చేస్తున్నారని కూడా ఏ మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. జనరల్ గా మారితే పోటీ చేసి రాజకీయంగా లబ్ధి పొందుదామని భావించిన నాయకులు ఇప్పుడు ఎందుకు బీసీ, ఎస్సీ, ఎస్టీలను గెలిపించకూడదని ఆయన ప్రశ్నించారు. ఆర్కేపురంకు చెందిన భాస్కర్ రెడ్డి మరియు ఇంకొక మేడం ఇటీవల సమావేశాలు కూడా నిర్వహించారని అన్నారు. తన సొంత డబ్బుతో అయినా సరే గెలిపించుకుంటానని, గెలిచిన వారికి గెలిపించిన వారికి వారి పట్ల కృతజ్ఞత ఉంటుందని కూడా ఈ సందర్భంగా మోహన్ రెడ్డి స్పష్టం చేశారు.
మహేశ్వరం మండలం, కందుకూరు మండలం జడ్పీటీసీలు ఒకటి ఎస్సీ ఒకటి బీసీ అయినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేనే నిలబడ్డట్టు, నాకే రిజర్వేషన్ వచ్చినట్టు నా రెండు మండలాలలో ఉన్న ముద్దు బిడ్డలను లోకలోనే గెలిపించుకుంటే నేనే రెండు మండలాలకు ఎంపీటీసీని అని నేను గర్వంగా చెప్తున్నా అర్ధరాత్రి. కానీ నిన్న మొన్నటిదాకా ఆర్కేపురంలో ఉన్న దీప భాస్కర్ రెడ్డి మ్యాక్ ప్రాజెక్టుకు వచ్చి మహేశ్వరం నుంచి జెడ్పీటీసీగా నువ్వర్తన్న పెద్ద మంచి ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీగా చేసిన తీగల అనితారెడ్డి మొన్న ఒక దగ్గర మీటింగ్ పెట్టింది. కానీ ఈరోజు కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రెండు మండలాలలో వచ్చిన బీసీలను గెలిపించే బాధ్యత కూడా మీ మీదనే ఉన్నది. నష్టమైనా కష్టమైనా లెంబడుండి మీకు రిజర్వేషన్లు వస్తాయంటని చెప్పి మీరు మీటింగులు పెట్టిండ్రు, ఇండ్ల అడ్రస్సులు మార్చుకొని వచ్చి ఠికానా పెట్టుకున్నారు. ఓట్లు లేనోళ్ళు ఓట్లు ఓటర్ లిస్టులో చేర్చిపించుకున్నారు. కానీ ఏం మోహన్ రెడ్డి అలా అట్లా ఇంకా కోతలేడు. మహేశ్వరం గడ్డ మోహన్ రెడ్డి అడ్డా, రేవంత్ రెడ్డి ఆరు ఫీట్ల అందగాని అభిమానుడు అని చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఎస్సీ బిడ్డను, ఒక బీసీ బిడ్డను మహేశ్వరం కందుకూరు మండలంలో ఎంపీటీసీలను జడ్పీటీసీలను గెలిపిస్తా అంటున్నా. నేను నిలబడితే రెండు మండలాలలో ఉన్న ఎంపీటీసీ జడ్పీటీసీల ఖర్చు నేను పెట్టుకుంటా అని చెప్పిన. ఇవాళ నాకు జనాలు రాకున్నా, నేను నువ్వాడకున్నా కేఎల్ఆరును రెండు మండలాలు నాకు అప్పజెప్పితే ఈరోజు కూడా రెండు మండలాల ఖర్చు నేను పెట్టి ఆ బడుగు బలహీన వర్గాల బిడ్డలను గెలిపిస్తా అంటున్నా. వాళ్ళు గెలిచితే నేను గెలిచినట్టే. ఏ మోహన్ రెడ్డి ఏకవచనం వన్ సైడ్ లీడర్ కాడు, ప్రజా లీడర్. ఇబ్రాంపట్నంలో మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు ముప్పై ఏండ్లు ఒక్క ఎస్సీ ఎమ్మెల్యేలను గెలిపించిన మహేశ్వరం మండలం సపరేట్ అయినప్పటి నుంచి బీసీ బిడ్డలను గెలిపించిన ఏ మోహన్ రెడ్డి ఓసీల గురించే పాటుపడడు, బీసీల గురించి, ఎస్సీల గురించి, ఎస్టీల గురించి త్యాగం చేసే లీడర్. రేపొద్దుగల వీళ్ళు గెలిచితే వాళ్ళ పక్కల నాకు ప్రోటోకాలు లేకున్నా నేను వాళ్ళు పక్క కూసున పెట్టుకునే బాధ్యతలు తీసుకుంటారు. అదే నాకు చాలు సంతోషం. వాళ్ళు ప్రోటోకాల్ ఉన్నా ప్రోటోకాల్ లేకున్నా నేను పక్క కూసుంటే నేనే లీడర్ను, నేనే యాక్టర్ను అని నా నమ్మకం. మీ లేక నేను పారిపోను. ఇప్పుడు మీరు పారిపోతుండొచ్చు, కానీ నేను పారిపోను. వాళ్ళు ఇంకో ఉండి ప్రచారం చేసి గెలిపించే వరకు రాత్రి పగలు ఎంటుండి పనిచేస్తా. మీకు రిజర్వేషన్లు రాకపోతే తెల్లారి మాయమవుతారు, అది నాకు తెలుసు.